సోనా సోనా దా కూర్చో.
పర్లేదులే, చెప్పండి.
సర్లే, నేనే నిలబడతాను. నువ్వు ఫుడ్ చేయడంలో ఎక్స్పర్ట్ కదా, మరి టీ ఏంటి కుడితి నీళ్ళలా ఉంది?
అవును, అవి కుర్తినీళ్ళే.
చిచి, నువ్వు అలా చెయ్యవు. మా బండోడే నువ్వు ఇచ్చిన టీ తాగేసి ఈ కుడితి నీళ్ళు నాకు పోసేసి ఉంటాడు.
అయినా మీరేంటండి ఇంత తీరిగ్గా ఉన్నారు?
నేనంతే, తిరగల రైట్ టైపు, పని పాట ఏం లేదు కదా.
అడగటం మర్చిపోయాను, మార్నింగ్ టిఫిన్ ఎలా ఉందండి?
నిజం చెప్పమంటావా?
చెప్పండి.
నీ మొఖంలో ఉంది.
అంటే?
అదిరింది.
అదిరింది సరే, అరుగుతుందా అని.
ఎక్కడ అరుగుతుంది? నువ్వు వచ్చినప్పటి నుంచి ఊ తినిపించేస్తున్నావు. నీకు రావాల్సిన పుల్లటి తేపులు నాకు వచ్చేస్తున్నాయి.
అరిగేటట్టు నేను చేస్తానుగా, నాతో రండి.
లైఫ్లో బయట లేడీస్ చేయి పట్టుకోవడం ఫస్ట్ టైం.
సర్లే రండి.
గ్రైండర్ గారు ఇక్కడే ఉన్నాడు. వదిలే వదిలే చెయ్యి వదిలే, తర్వాత పట్టుకుందో కానీ. రేయ్, ఇక్కడేం చేస్తున్నావురా?
నీళ్లు మోసుకొస్తేనే ఫుడ్ పెడతానంది.
కరెక్టే, ఆ మాత్రం బరువులు అప్పుడప్పుడు మొయ్యాలి. పో లోపలికి.
ఎందుకు నాన్న?
నేను ఎక్కడో ఇంపార్టెంట్ పని మీద ఉన్నాను.
ఏమిటి అంత ఇంపార్టెంట్ పని?
మరి అదే నాకు మండుద్ది. నీకు బుల్లి చెల్లెలు కావాలా వద్దా?
కావాలి.
మరి అందుకే ఆ డ్యూటీ మీదే ఉన్నాను. మీ అమ్మని నమ్ముకుంటే లాభం లేదు. పో లోపలికి.
అలాగే అలాగే.
ఏ పోరా. ఇప్పుడు పట్టుకో చెయ్యి. అవుట్డోర్లో ప్రేమించుకుందావా, ఇండోర్లో ప్రేమించుకుందావా?
ఎక్కడ ప్రేమించుకోవాలన్నా మీరు నాకు ఈ బట్టలన్నీ ఉతికి పెట్టాలి.
ఏంటి బట్టలు ఉతకాలా? అందమైన ఆడపిల్ల కోసం ఏం చేసినా తప్పు లేదన్నాడు వాత్సాయనుడు. ఇది నీదేనా?
నాదే.
ఏం లేదు, కొంచెం స్పెషల్గా ఉతుకుదామని.
స్పెషల్గా తర్వాత ఉతకొచ్చు, కానీ ముందు ఇవన్నీ ఉతకాలి.
ఇదిగో ఉతుకుతున్నాను కదా.
కాస్త సోప్ పెట్టరా ప్లీజ్.
ఏ సోప్ పెడితే తప్ప నీ సోకు నాకు దక్కదా?
కొంచెం బండకేసి బాదండి బట్టల్ని.
నీ బట్టలు బాగా స్మూత్ కదా, బండకేసి బాగా ఉతికితే చిరిగిపోతాయేమో.
ఏం పర్లేదు, బాదండి.
అమ్మో అమ్మో అమ్మో, ఏమిటండి ఏమిటండి ఇది? మీరు బట్టలు ఉతకటం ఏమిటండి?
నేనే సరదాగా ఉతకట్లేదు, ఉతకపోతే ఫుడ్ పెట్టినందు సోనాలి. మన తిరుపతి గడి చేత కూడా నీళ్లు పట్టించేసింది.
పాపిష్టిదానా, ఆఫ్టర్ ఆల్ రెండు వందల రూపాయలు జీతం తీసుకునే పని మనిషి నువ్వు.
అనాథ కూడా.
అవును, ఎంత పొగరే నీకు, మా ఆయన చేత బట్టలు ఉతికిస్తావా?
తిన్న తిండి అరగాలి కదా అని పని చెప్పాను, దాంట్లో తప్పేంటి?
తప్పా తప్పున్నారా? పెళ్ళైన ఇరవై ఏళ్ల నుంచి ఒక్క పని చెప్పి ఎరగను. ఎంతో గారాబంగా చూసుకున్నాను. తిండి తిను అనడం తప్ప ఇంకో పని చెప్పి ఎరగను. అలాంటిది మా ఆయన చేత బట్టలు ఉతికిస్తావా?
ఓహో, మీ ఆయన సోమరిపోతులా తయారవడానికి కారణం నువ్వా?
చూసారా చూసారా, మీ చేత పని చేయించడమే కాకుండా మిమ్మల్ని సోమరిపోతుంటుంది. అమ్మో, నేను ఇంట్లో ఒక్క క్షణం కూడా ఉండను. పదండి వెళ్ళిపోదాం, పదండి పదండి.
ఏ ఇల్లు వదిలిపెట్టేసి వెళ్ళిపోతే మనం బతకలేమే, తొందరపడక.
పద్దు పద్దు.
వద్దు, మేము ఈ ఇంట్లో ఒక క్షణం కూడా ఉండవురా.
ఏంటక్క? ఏమైందక్క?
ఏం లేదు బామ్మర్ది, ఉత్తినే తిని తొంగుంటే కుంభస్థానం పెరిగి గ్లామర్ తగ్గిపోతుందని బట్టలు ఉతకమంది సోనాలి. నేను ఉతుకుతున్నాను. ఆ మాత్రానికి ఇది ఫీల్ అయిపోవాలా? లేడీస్ జెలసీస్ మనం కంట్రోల్ చేయలేం.
చరవర్మై, నువ్వు అసలు మనిషివేనా? నీకు పౌరుషం లేదా? ఉప్పు కారం తినటం లేదా?
ఏది అంతా ఓసి ఉప్పు కారమే కదా, సమయానికి పౌరుషం రావట్లేదు.
ఏడ్సావులే, వెళ్ళి తిరుపతిని లగేజీని తీసుకురా.
ఆ మన తిరుపతి మనకు పెద్ద లగ్గేజీ.
అక్క,
వద్దు, మమ్మల్ని ఉండవని బతిమాలొద్దు. మేము ఉండం కాక ఉండం. కావాలంటే అడిగి చూడు, కావాలంటే అడిగి చూడు, అడిగి చూడు.
ఆ సూట్ కేసు ఎలా?
చూసారా పద్దుని ఎలా పడేశాను?
Sister sentiment. అవును, మన లోపలికి రమ్మని పిల్లలేదేంటి?
తొందరపడకండి, మన సూట్ కేసు లోపల పెట్టి సోనాలి సూట్ కేసు బయట పడేస్తాడు.
అంటే సోనాలు వెళ్ళిపోతుందా?
నాన్న ఆటో పిలుచుకురానా?
నువ్వు ఉండరా, అసలే ఇది ఓవర్ చేసేస్తంటేను. మనం నిజంగా వెళ్ళిపోవట్లేదు, యాక్టింగ్.
ఇందాక మీరు తీసుకొచ్చింది నా సూట్ కేసు, ఇదిగోండి మీ పెట్టే బెడ్. వెళ్ళండి.
Thanks బామ్మర్ది.
అటు కాదు, ఇటు.
సోనాలిజీ,
క్యా హై?
ఏం చేస్తున్నావు హే?
పెనం మీద దోశలేస్తున్నాను హై.
చిచ్చి, ఇడ్లీ, దోశ, వడ, పూరి ఇటువంటి సౌత్ ఇండియన్ డిషెస్ నాకు నచ్చావు. నీ రంగులో ఉండే బర్గర్, దహీపూరి, పాపడ, రగడ లాంటి నార్త్ ఇండియన్ డిషెస్ అంటేనే ఇష్టం.
అచ్చా, నువ్వు హాల్లో వేచి నీకోసం రగడా చేస్తేస్తాను హై.
అక్కడ బోర్ కొడుతుంది హై, హమ్ కుచ్ ఖేలేంగే హై.
ఆట? ఏ ఆట ఖేల్దాం?
ఆల్రెడీ ఎర్రగా ఉండే నీ పెదాల్ని ఇంకా ఎర్రగా చేసే ఆట హై.
అది ఏ ఆట హై?
నువ్వు ఒకే ఒకటి సినిమా చూసావా? చూసింది. దాంట్లో ఉట్టి మీద గూడు ఉప్పు చేప తోడు అనే పాట గుర్తుందా? ఆ పాట బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ లో మనిషి గొర్రెల కిల్లి వేసుకుంటే ఆ ఉమ్మాని అర్జున్ తన నోట్లో తీసుకుంటాడు, అది గుర్తుందా? మనం కూడా ఆట ఆడుకుందామా? అయితే నువ్వు కిల్లిని బాగా నవ్వులు, నేను ఆ నోటితో నీ నోట్లోనే తీసుకుంటాను.
అచ్చి బాత్ హై. ఓ చిన్న చేంజ్.
ఏంటది?
ఇంకోలా ఆడదామా? ఆ కిల్లి ఏదో నువ్వు వేసుకునే తీసుకుంటా.
నిజంగా? Thank you very much. ఒప్పుకుంటావని ముందే తెలుసు, అందుకే కిల్లి తీసుకొచ్చా. అయ్యో బాబోయ్. ఓ నేను రెడీ హై, తీసుకో హై.
నాకు సిగ్గేస్తుంది.
అయ్యో బాబోయ్, సిగ్గా? You mean you're feeling shy?
ఒక్కసారి కళ్ళు మూసుకోండి హై.
ఎలా ఉంది ముద్దు? వేడిగా ఉందా చల్లగా ఉందా?
ఏమండి, ఇలా రండి,
ఏంటి
కొద్దిగా సాయం చేయండి.
ఏమన్నా ఇందులో?
ఇందులో ఉన్నవన్నీ పాత బట్టలు, ఇప్పుడే సర్దాను.
స్టీల్ సామాన్ వేయచ్చు కదా.
స్టీల్ సామాన్లు వాడికి వేయడం ఏమిటండి, ఇవన్నీ నేను వాడుకునేవి.
సరే ఏంటి చెప్పు.
దీన్ని ఎత్తి బీరో మీద పెట్టండి, చాలా బరువుగా ఉంది.
ముగ్గురు పిల్లలు మోసిందని ఈ సూట్ కేసు నీకు బరువా?
దెప్పుడు చాలు గాని కాస్త సాయం చేయండి.
నాకు కుదరదు, అర్జెంట్ పని ఉంది, నీ వెళ్ళాలి, నువ్వు పెట్టుకో. ఏయ్ జాగ్రత్త, బరువుతో గడప దాటేటప్పుడు జాగ్రత్తగా దాటాలి. నీకేం కాలేదు కదా? నయ్యం, బింది కూడా ఏం కాలేదు. హే సోనాలి, ఏంటిది?
ఏం లేదు.
జాగ్రత్తగా నడు. ఏంటిది, చూసుకుని నడవాలి కదా.
ఓహో, ఇదే అర్జెంటు పని.
పాపం తను గడప దగ్గర కింద పడిపోతే
తను పడబోయిందా, తమరు పడబోతున్నారా?
తనే పడిపోయింది.
ఏంటి ఇంకా అలాగే పట్టుకుని నిలబడ్డారు? వదలబుద్ధి కావడం లేదా?
ఓ వదలాలి కదా, వదిలేశా.
మీరొచ్చిన అర్జెంటు పని అయిపోయిందిగా, ఇక వెళ్ళండి.
రమ్య, సూట్ కేసు సాయం పట్టలేదని కుళ్ళు.
వెళ్ళమంటుంటే. సోనాలి, ఆడపిల్ల ఆచితూచి అడుగేయాలి. కాలు జారినా ఎదురు దెబ్బ తగిలినా నీకే ప్రమాదం. వెళ్ళు.
అలాగే అక్క.
దీనికి నిజంగానే గడప తగిలిందా? తగిలిందని నాతో అబద్ధం ఆడుతున్నారా? ఎందుకైనా మంచిది, వీళ్ళిద్దరి మీద ఒక కన్నేసుంచాలి.
ఏంట్రా నాలుగు గీసుకుంటున్నావు?
గీసుకోవట్లేదు బావా, రాసుకుంటున్నాను.
ఏంటి పేస్టా?
కాదు, ఆయింట్మెంట్.
ఓ ట్రీట్మెంటా? దేనికి?
జస్ట్ డ్యామేజ్ అయింది. రొమాన్స్ అని వెళ్తే వైలెన్స్ ఎదురైంది.
ఏది తిన్నగా మాట్లాడవు కదా. ఆఫీస్ టైం అవుతుంది, అర్థానికి అడ్డం లేకు.
అద్దానికి ఏంటి బావా, నేను అందరికీ అడ్డే. నేను వెళ్ళొస్తాను.
ఎక్కడికి?
మళ్ళీ వెళ్ళొస్తానే కానీ చెప్పలేను బావా.
మీ ఫ్యామిలీ మొత్తానికి మెంటలో ఉన్నట్టుందిరా.
అందుకే కదా బావా మాకు నీకు ఇచ్చేశాను.
రేయ్ చెప్పు తీసుకు కొడతాను.
సార్ సార్, మీరు వేసుకున్న ప్యాంట్కి ఆ షర్ట్ మ్యాచ్ అవ్వలేదు, ఈ షర్ట్ వేసుకోండి.
అవునవును, నీకు మ్యాజికల్ బాగా తెలుసు.
ఆహా, ఇస్త్రీ చేసి బాగానే రెడీ చేసినట్టున్నా.
అవునక్క.
మీకు భలే మ్యాచింగ్ దొరికిందే.
అవును, సొనాలి నన్ను బాగా క్యాచ్ చేసింది.
నేను సోనాలిని బాగానే క్యాచ్ చేశాను. మీరు వేసుకున్న షర్టే మీకు బాగా మ్యాచ్ అయింది. ఇదిగో ఈ షర్ట్ తీసుకుని లోపలికెళ్ళి నీ పని చూసుకో. మీరు పదండి ఆఫీస్కి.
మీ ఫ్యామిలీ మొత్తానికి బాగానే ఉన్నట్టుంది.
ఏమిటి పిచ్చా?
నిజాలు ఒప్పుకోవడంలో మీకు మీరే సాటి.
మిమ్మల్ని
పద్మనాభం సీట్లో లేడు, ఎక్కడికి వెళ్ళాడంటావు?
నాకు తెలీదండి.
పద్మనాభం పక్క సీట్లో అమ్మాయి కూడా మిస్సింగు. కొంపదీసి వీళ్ళిద్దరూ ఎక్కడికన్నా వెళ్ళి కిస్సింగా? మొత్తానికి మిస్సింగ్ కన్ఫర్మ్. ఎక్కడ ఉన్నాడో ఐడెంటిఫై చేయాలి, అంతే కదా.
అరే ఏంటి కొత్తగా చూస్తున్నావు?
మీ కొత్త కొత్త బుద్ధులు పుట్టుకొస్తున్నాయి కదా.
సెటైర్లు వేస్తున్నావు?
నిజం చెప్పండి, ఎక్కడికి వెళ్ళొస్తున్నారు?
బ్యాంక్కి.
అబద్ధం. ఇంటికి వెళ్ళి సోనాలి ఇచ్చిన మ్యాచింగ్ షర్ట్ వేసుకుని వస్తున్నారు.
అవును, బ్యాంక్కి వెళ్తుంటే లారీ ఓవర్టేక్ చేసింది.
మీరు నన్ను ఓవర్టేక్ చేస్తున్నట్టు.
పూర్తిగా చెప్పనిస్తావా? బురద పడితే ఇంటికి వెళ్ళి చొక్కా మార్చుకుని వస్తున్నాను. ఊరి నేను నస.
ఏం కాదు, మీరే నా మీద బురద చల్లుతున్నారు.
ఏంటి రమ్య ఏమైంది?
చేయండి.
అరే ఇప్పుడు నేనేం చేశాను నీకు?
ఏంటి ఏంటి ఏంటా పద్మనాభం ఆంతరంగిక కలహాలా?
మీ కళ్ళలో పడ్డావా? ఇంకెందుకో డబ్బు తీసుకుని ఆఫీస్ అంతా టమ్కేయండి.
నీకు సూత్రం చెప్పనా? భార్యకి విసుగ్గా ఉంటే విహారయాత్ర తీసుకెళ్ళాలి, భార్య కోపంగా ఉంటే కాళ్ళు పట్టుకోవాలి, భార్యకి చిరాగ్గా ఉంటే చీర కొనిచ్చేయాలి. పైగా డిస్కౌంట్ సీజన్ కూడాను.
డిస్కౌంట్ సీజనా? Super idea. వదలబా. సోనాలి, అరే ఏం దాస్తున్నావు చూపించు.
ఏం లేదు. అదే
ఓ, నీకు ఎంబ్రాయిడరీ కూడా వచ్చా? ఎవరి లవ్ బర్డ్స్? సరే, నీ పర్సనల్ మ్యాటర్స్ నాకెందుకు కానీ ఇదిగో నీకోసం చీర తెచ్చాను, తీసుకో.
వద్దండి, వద్దండి.
నేను ఇస్తున్నాను, తీసుకో. ఎల్లు ఎల్లు కట్టుకో పో.
సోనాలి, సో
ఏంటక్కా?
కొత్త చీర, కొత్త చీర ఎక్కడిది? కొనుక్కున్నావా?
వెయ్యి రూపాయల చీర నేనెక్కడ కొనగలనక్క, సార్ తెచ్చిచ్చారు.
ఓహో, సినిమా కూడా తీసుకెళ్తా అన్నారా?
లేదే.
అంటే తీసుకెళ్తే వెళ్ళేదానివా?
అదేంటక్కా అలా అంటారు?
ముందేమో ఆయన పక్కన చేరావు, తర్వాతేమో నన్ను అక్క అక్క అని పిలుస్తున్నావు. అంతటితో ఆగు, ఇవన్నీ తీసుకెళ్ళి లోపల పెట్టు.
ఏంటి దేవి గారు హాట్ హాట్గా ఉన్నారు? పొద్దునొచ్చిన కోపం ఇంకా పోలేదా? ఈ ప్యాకెట్ ఓపెన్ చేసి చూడు, నీకేం తెచ్చానో, కూల్ అయిపోతావు. ఏ ఏంటి కూల్ అయిపోతావు అనుకుంటే ఫైర్ అయిపోతున్నావు?
ఎర్రగా నాజుగ్గా ఉంది కదా అని పని మనిషికి లైన్ వేస్తున్నారా?
ఏయ్ ఏంటా మాటలు?
నా మాటలు మీ చేష్టలు బట్టే ఉంటాయి. పని మనిషికేమో వెయ్యి రూపాయల చీర, నాకేమో ముష్టి రెండు వందల రూపాయల చీర.
అర్రే పొరపాటు జరిగిపోయింది.
పొరపాటు జరిగిపోయిందా? పని మనిషితో పొరపాటు జరిగిపోయిందా? ఇదే అలవాటైతే నా కోపం మునిగిపోతుంది.
ఏ చిచి, ఆ పొరపాటు కాదు.